Hello students, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దామంటే, మనం ఎన్నో కలలు కని ఐఏఎస్ లేదా ఐపీఎస్ లేదా కేంద్ర ప్రభుత్వంలో ఒక ఆఫీసర్ అయ్యే ఉద్యోగాన్ని సంపాదించాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ మనకి ఈ యూపీఎస్సి సివిల్స్ అనేది ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. సో ఈ సివిల్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు కొన్ని నిజాలు అనేవి మనం తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మనం ప్రిపేర్ అయ్యామంటే మన టైం అండ్ మన మనీ అండ్ మన అటెంప్ట్స్ అన్నీ కూడా అనవసరంగా వేస్ట్ అవుతాయి. ఎందుకంటే మనకి ఈ ఎగ్జామ్ పది లక్షలకి పైగా ఒక్కొక్క సంవత్సరం ప్రిపేర్ అవుతుంటే మనకి ప్రిలిమ్స్ పాస్ అవడమే చాలా కష్టంగా ఉంటుంది. ఒక పదివేల మంది మాత్రమే మనకి మెయిన్స్కి మెయిన్స్ రాయడం జరుగుతుంది. సో మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారు కదా, వాళ్ళ టైం, వాళ్ళ యొక్క మనీ, ఎంతో పూర్ పీపుల్ అనే వాళ్ళు చాలా మంది ఒక మంచి జీవితాన్ని పొందాలని, వాళ్ళ వాళ్ళ మీద డిపెండ్ అవుతున్న వాళ్ళకి మంచి జీవితాన్ని ఇవ్వాలని ఈ ఎగ్జామ్కి రావడం జరుగుతుంది, ఈ ప్రిపరేషన్లో అడుగు పెట్టడం జరుగుతుంది. కానీ ఇందులో ఉన్న నిజాలు తెలుసుకోకుండా అడుగు పెట్టామంటే అసలు మనం ఏ విధంగా చదవాలి, స్టెప్ బై స్టెప్ ఎలా వెళ్ళాలి అనేది తెలుసుకోకుండా ఎవరో ఒక టాపర్ చెప్పారని అది ఫాలో అయ్యి మనం దీన్ని ప్రిపేర్ అయ్యామంటే అందరూ చేస్తున్న తప్పులే మనము చేస్తాం. సో ఎగ్జామ్ అనేది ప్రిపేర్ అవుతాం కానీ క్లియర్ అవ్వడం చాలా కష్టం. సో ఈ వీడియోలో ఇదే నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. యూపీఎస్సీ ప్రిపేర్ అయిన ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఈ విషయాలు చెప్పాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థి కూడా మనకి ఫస్టే మన మైండ్లో పెట్టుకోవాలి ఏంటి అంటే, ఈ ఎగ్జామ్ మనం ప్రిపేర్ అవుతున్నాం కానీ సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ. Ninety nine point nine nine percent మనం ఫెయిల్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అలా అని ఎవరికి డిస్కరేజ్ డిస్క్రిమినేట్ చేయట్లేదు. సో పాస్ అయిన వాళ్ళు ఉంటున్నారు, ఈ ఉద్యోగాన్ని సంపాదించాలని ఎంతో కష్టం పట్టుదలతో చదివి సక్సెస్ అయిన వాళ్ళు ఉంటున్నారు. కానీ సక్సెస్ అయిన వాళ్ళు ఒకరంటే ఫెయిల్యూర్ అయిన వాళ్ళు లక్షల్లో మాత్రమే. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మన ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అటెంప్ట్స్ అయిపోతుంటాయి కానీ ప్రిలిమ్స్ కూడా చాలా మంది క్వాలిఫై అవ్వరు. ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చాలామంది మనకి ఈ ఇందులో ఉండేటువంటి కోర్ సబ్జెక్టులు, జేఎస్ సబ్జెక్టులు, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ వీటికి సంబంధించిన అభ్యర్థులు అయి ఉండరు. వాళ్ళు బీటెక్ ఈ ఇటువంటి బ్యాక్గ్రౌండ్స్ నుంచి, సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఇలా వచ్చిన వాళ్ళు ఉంటారు చాలా మంది.
సో వీళ్ళు ఏమనుకుంటారంటే ఖచ్చితంగా కోచింగ్ తీసుకోవాలి అనుకోవడమే కాదు, తీసుకోవాలి కూడా. సో ఇలా కోచింగ్స్ తీసుకునేటప్పుడు చాలా ఇన్స్టిట్యూట్స్ ఏంటంటే మనకి ప్రిలిమ్స్కి మెయిన్స్కి కంబైన్డ్గా కోచింగ్ అనేవి ఇస్తాయి. సో దానికని లక్ష లక్షల్లో అండ్ స్టార్టింగే టూ ల్యాక్స్ నుంచి మనకి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇలా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మనం ప్రిపేర్ అవుతుంటాం కదా. సో ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలా ఇన్స్టిట్యూట్స్ చేస్తున్న తప్పు ఏంటంటే ప్రిలిమ్స్ని నెగ్లెక్ట్ చేస్తారు. ఈ ప్రిలిమ్స్ అనేదాన్ని ఫస్ట్ నుంచి మనకి ఎక్కువ ఫోకస్ చేయరు, మెయిన్స్ మీదే మనకి ఫోకస్ చేస్తారు. మెయిన్స్ మీదే ఫోకస్ చేస్తాం. మెయిన్స్, ప్రిలిమ్స్ ఇవన్నీ ఏంటంటే ప్రిలిమ్స్కి మనకి ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది కదా క్వశ్చన్ పేపర్. మైన్ మెయిన్స్ అనేది డిస్క్రిప్టివ్ టైప్, మనం రాయడం అలా ప్రాక్టీస్ చేయాలి, రాయిస్తూనే ఉండాలి. సో అది సెకండరీ. మనం ప్రిలిమ్స్ పాస్ అయితేనే కదా మనం మెయిన్స్కి వెళ్తాం. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థుల్లో మనకి మెయిన్ ఇష్యూ ఏంటంటే మనం ఏదైనా ఇప్పుడు మనం తెలుగు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి రూరల్ రూరల్ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు, సిటీ నుంచి అయినా సరే, మన తెలుగు రాష్ట్రాల ఆస్పిరెంట్స్కి ఉన్న ఒక మంచి స్ట్రెంగ్త్ ఏంటంటే ఒక క్వశ్చన్ తీసుకొని అనలిటికల్గా దాన్ని రాయగలరు. కానీ ఆబ్జెక్టివ్ టైప్లో వాళ్ళు క్వశ్చన్ని అర్థం చేసుకొని పెట్టడం అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. సో ఇది ప్రతి ఒక్కరు ఒప్పుకోవాల్సింది. ఎందుకంటే క్వశ్చన్ నీ నుంచి నీ వైపు నుంచి దీనికి ఏంటి సొల్యూషన్ ఏంటి, నువ్వు ఎలా ఇస్తావు అంటే దాన్ని ఎంతో కొంత రాయగలరు. కానీ ఫోర్ ఒక క్వశ్చన్ వచ్చి ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి పెట్టమంటే చాలా వరకు తప్పుడే పెడతారు. చాలా వరకు ఏమనుకుంటారంటే మనకి ప్రిలిమ్స్ చాలా ఈజీ, మెయిన్సే కష్టం అనుకుంటారు. కానీ ప్రిలిమ్స్ పాస్ అవ్వడమే చాలా కష్టం. అంటే చాలామంది ఒప్పుకోరు, కానీ ఇదే నిజం. చాలా కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఏం చేస్తుంటాయంటే వాళ్ళ ఫీజుని, వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ స్ట్రెంగ్త్ని, ఫీ స్ట్రక్చర్ని పెంచుకోవడానికని మనకి ఏమంటారు, ఐఏఎస్ ఐపీఎస్ ఉన్న వాళ్ళతో మీకు ఇంటర్వ్యూ ఇస్తామని, ఇంటర్వ్యూ స్కిల్స్ నేర్పిస్తామని, అలాగే మెయిన్స్కి స్పెషల్గా క్వశ్చన్స్ ఇస్తామని, ఆప్షనల్కి వేరే స్పెషల్ క్వశ్చన్ ఇస్తామని. సో వీటన్నిటిని కలిపి లక్షలు లక్షలు డబ్బులు అనేవి పెట్టేస్తారు. నేను తెలుగు రాష్ట్రాల వారికి, మన తెలుగు అభ్యర్థులకి మెయిన్ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ మనం చేయాల్సిన పని ఏంటంటే మనం ప్రిలిమ్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ప్రిలిమ్స్ పాస్ అవ్వడం కష్టం అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం UPSCకి ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రిలిమ్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి ప్రతి ఒక్కరు. ఈ లక్షలు లక్షలు ఫస్టే మనం పే చేయకూడదు.
ఎందుకు అంటే ప్రిలిమ్స్కి సపరేట్గా మనం ఈ టాపిక్స్ అన్నీ ఒక దగ్గర మనం పెట్టుకొని చదవాలి. ప్రిలిమ్స్ పాస్ అయితేనే కదా మెయిన్స్. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ప్రతి ఒక్కరికి ప్రిలిమ్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మనం ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్ చదవాలి. అంతేగాని మెయిన్స్తో పాటు ప్రిలిమ్స్ చదవకూడదు. నేను అదే చెప్తాను. అదేంటి మేడం, మెయిన్స్తో కలిపి ప్రిలిమ్స్ చదవాలి కదా అని అంటారు ప్రతి ఒక్కరు. కానీ నేనేం చెప్తానంటే సింపుల్గా మనం ఇప్పుడు ఒక టాపిక్ చదవాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ చదవాలనుకోండి, పాలిటీ చదివేటప్పుడు ప్రిలిమ్స్ మెయిన్స్ ఇవేవి కాదు. ఒక టాపిక్ మనం తీసుకున్నాం అనుకోండి, రాష్ట్రపతి కోసం చదువుతాం. ప్రిలిమ్స్ కైనా మెయిన్స్ కైనా ఒకలాగే ఉంటుంది. మనం ఏం చేస్తాం, ఇప్పుడు కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఇవి చెప్పేస్తారు, చెప్పేసి దీని మీద మనకు నోట్స్ ఇచ్చేసి వదిలేస్తారు. ప్రిలిమ్స్లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి దానికి సంబంధించి కదా మనం చదువుకోవాలి. సో అవి చాలా తక్కువగా ఉన్నాయి. అదే నా బాధ అండి, చాలామంది ఫెయిల్ అవ్వడానికి అదే కారణం. మెయిన్స్ని దృష్టిలో పెట్టుకొని మెయిన్స్ కోసం ఇప్పుడు టాపిక్ అయిపోయింది, దీని మీద కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు, రాసుకుని వచ్చేయండి. ప్రిలిమ్స్కి సంబంధించి ఇస్తే కదా అవుతుంది. సో మనం ఏం చేయాలంటే ప్రిలిమ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రిలిమ్స్కి సంబంధించి ఏం వస్తాయి, అండ్ ఏ లూప్ హోల్స్ నుంచి ప్రిలిమ్స్లో క్వశ్చన్స్ అడుగుతారు. మెయిన్స్ అయితే అలా కాదు. పాలిటీ చదివామంటే ప్రజెంట్ మన కరెంట్ అఫైర్స్లో ఏముందో దానికి రిలేట్ చేసుకుని రాష్ట్రపతి క్వశ్చన్ అడగడం జరుగుతుంది. దాన్ని గెస్ చేయొచ్చు. మనం ప్రిలిమ్స్ని ఎలా గెస్ చేస్తాం, ప్రీవియస్ క్వశ్చన్స్ని బట్టే కదా మనం గెస్ చేస్తాం. సో మనకి కోచింగ్ ఇచ్చే వాళ్ళు ఎలా ఉండాలి అంటే ప్రీవియస్ ఇయర్ బేస్ చేసుకొని ఇంకా ఎక్కడి నుంచి మనకి ప్రిలిమ్స్ మీద క్వశ్చన్స్ రావచ్చు అనేది ఇవ్వాలి. అంతేగాని ఇప్పుడు మనం UPSC లెవెల్లో తీసుకొని ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఏమవుతుందంటే UPSC ఎగ్జామ్కి తీసు కోచింగ్ ఇస్తారు, ప్రిలిమ్స్ కానీ కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు, అవి మనకి గ్రూప్ వన్ లెవెల్లో కూడా ఉండవు. సో అలాంటి క్వశ్చన్స్ ఇచ్చేటప్పుడు ఏం పాస్ అవుతారు, పాస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఈ రెండు అవుతున్నప్పుడు ఇంటర్వ్యూ కోసం, ఇంటర్వ్యూకి అంటే మనం ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలండి? ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యేటప్పుడు దానికి సపరేట్గా మళ్ళీ మనీ పే చేసి మళ్ళా దానికి కొంత టైం పెట్టి ఇప్పుడు అవసరం లేదు నాకు తెలిసి. మనం ఏదైనా ఒక టాపిక్ చదువుతున్నామంటే దాని గురించి ప్రిలిమ్స్ క్వశ్చన్స్ ఫస్ట్ ప్రాక్టీస్ చేసి మెయిన్స్లో క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయని మనకి మనమే క్వశ్చన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఎవరు మనకి క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి ఇవ్వకూడదు, మనమే క్వశ్చన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మనం ఈజీగా ఆన్సర్స్ రాయగలుగుతాం. అలాగే మనం చదివింది ఒక అద్దం ముందు నుంచొని మనకి మనమే చెప్పుకోగలిగితే ఇంటర్వ్యూలో కూడా ఈజీగా మనం చెప్పగలం. సో అది నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ రీసెంట్గా వచ్చే కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఏం చెప్తున్నాయంటే coaching centers prelims plus mains plus interview combo combo pack అని ఒక టూ త్రీ ల్యాక్స్కి, ఒక టూ ఇయర్స్కి, ఇంకా లైఫ్ టైమ్ వ్యాలిడిటీతో ఇలా ఇస్తున్నామండి. సో ఇందులో పడి మోసపోవద్దని నేను చెప్తాను. ఎందుకంటే ప్రిలిమ్సే పాస్ అవ్వట్లేదు, ఇప్పుడు మెయిన్స్కి ఇంటర్వ్యూకి అంటున్నారు. ఇది మన దగ్గర ఉన్న డబ్బులు తీసుకోవడానికే తప్ప మరి ఇంకొక ఉద్దేశం అయితే కాదండి. కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ రాని పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని చెప్తారు, లేదా టాపర్స్ని దృష్టిలో పెట్టుకొని చెప్తారు. ఇదేమైనా స్కూల్? స్కూల్లో అయితే రాని బ్యాక్ బెంచ్ పిల్లల్ని తీసుకొచ్చి మీకు ఎంతో పుషప్ చేసి చెప్తారండి. ఇక్కడ అలా కాదు, వాళ్ళకి ర్యాంక్స్ కావాలి అంటే చూపించుకోవడానికి, పేపర్లు వేసుకోవడానికి కాదు. వాళ్ళకి మెయిన్స్, ప్రిలిమ్స్, ఇంటర్వ్యూ రెండు మూడు ప్యారలల్గా చదివే పిల్లలే కావాలి. కానీ ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ కొంతమంది ఏంటంటే మెయిన్స్ బాగా రాయగలరు, ప్రిలిమ్స్ అనేది చాలా కష్టం. అదే అంతమంది లక్షల్లో పదివేల మంది సెలెక్ట్ అవడానికి కారణం అదే, ప్రిలిమ్స్ కష్టం కాబట్టి ముందు అది పెట్టారు స్క్రీనింగ్. సో మనం ఏం చేయాలి, మన తెలుగు రాష్ట్రాల్లో పిల్లలకి ఆ ప్రిలిమ్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సో దీన్నే దృష్టిలో పెట్టుకుని మనకి Chinni Krishna study circle అనే కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కొత్తగా మనకి ఏంటంటే ప్రిలిమ్స్ని మెయిన్ దృష్టిలో పెట్టుకొని మనకి ప్రిలిమ్స్ ఒక ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి అక్టోబర్ అక్టోబర్ నుంచి మనకి ఫిబ్రవరి వరకు మనకి ప్రిలిమ్స్ పైన ఫుల్గా మనకి క్లాసెస్ చెప్పి ఏమైనా డౌట్స్ ఉంటే చూసి అలాగే ప్రీవియస్ ఇయర్స్ బేస్ చేసుకొని మనకి మొత్తం మనల్ని సిద్ధం చేస్తారు. సిద్ధం చేసి మనకి మార్చి నుంచి మనకి మేలో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మార్చి నుంచి మనకి టెస్ట్లే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో నాకు తెలిసి ఇది ఇప్పుడున్నటువంటి యాస్పిరెంట్స్కి చాలా అవసరమని నేను చెప్తాను. ఎందుకంటే నేను ఒక యాస్పిరెంట్ని, నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ని నాకు తెలుసు కాబట్టి ఇది మనకి ఒక గొప్ప అవకాశంగా భావించాలండి. ఫీజెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి, చాలా తక్కువగా ఉంది. మెంటర్షిప్ అనేది గైడెన్స్లో మనకి ఒక మెంటార్ ఉంది. ఆ గైడెన్స్లో మనకి ప్రతి టాపిక్ జిఎస్కి సంబంధించి, ప్రిలిమ్స్కి సంబంధించి సీసాట్ అన్నీ కలుపుకొని మనకి తక్కువ ఫీజుల్లో లక్షలు లక్షలు కాదండి, రూరల్ ఏరియాని దృష్టిలో పెట్టుకొని మనకి ఆన్లైన్లో మనకి చెప్పడం జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్లో ప్రిలిమ్స్ రాసి రాయబోయే ప్రతి ఆస్పిరెంట్స్కి మనకి Chinni Krishna study circle తరఫున మనకి ప్రిలిమ్స్ని మెయిన్స్ మెయిన్ దృష్టిలో పెట్టుకొని ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలి అనేది దృష్టిలో పెట్టుకొని మనకి జిఎస్ టాపిక్స్ అన్ని ఫోర్ మంత్స్లో క్లియర్ చేయడం జరుగుతుందండి. అలాగే వాటితో పాటు సీసాట్ అండ్ కరెంట్ అఫైర్స్ కూడా మనకి ఈ ఫోర్ మంత్స్లో సీసాట్ అండ్ జిఎస్ టాపిక్స్ అన్ని and at the same time current affairs కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు మనకి టాపిక్ చెప్పేటప్పుడే దానిపైన ఎటువంటి మెయిన్స్ క్వశ్చన్స్ రావచ్చు వస్తాయనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో అంటే మెయిన్ మనకు ప్రిలిమ్స్ అనేది పాస్ అవ్వాలి అనేది దృష్టిలో పెట్టుకొని ఈ కోర్స్ నేను తీసుకురావడం జరిగింది. ఎవరైనా మన కోర్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇది ఆన్లైన్ మోడ్లో ఉంటుంది. సో ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఫీజెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయండి. ఒక ట్వంటీ థౌజండ్ వరకు మాత్రం ఉండడం జరుగుతుంది. ప్రిలిమ్స్ ఓన్లీ ప్రిలిమ్స్కి దృష్టిలో పెట్టుకొని మనకి ఈ లాంచ్ చేయడం జరిగింది కాబట్టి మనకి స్టార్టింగ్ ఇప్పుడు ఇది ఒక ఆలోచన, మంచి ఆలోచన. ప్రిలిమ్స్ ప్రతి ఒక్కరికి ప్రిలిమ్స్ కష్టంగా ఉంటుంది. ప్రిలిమ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, మెయిన్స్కి గైడెన్స్ ఇవ్వాలి అన్న ముఖ్య ఉద్దేశంతో స్టార్ట్ చేయడం కాబట్టి స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి స్టార్టింగ్ మనలో మనల్ని నమ్మి ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళు స్టార్టింగ్ వాళ్ళు మనకి ఇంపార్టెంట్ కాబట్టి ట్వంటీ థౌజండ్ ఫీజు అనేది పెట్టడం జరిగిందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు, మేము ఖచ్చితంగా ప్రిలిమ్స్ పాస్ అవ్వాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్స్కి ఫోన్ చేసి జాయిన్ అవ్వచ్చు. All the very best. Thank you so much.